నమస్తే viewers, I'm Doctor S G V Satya from Satya Unani health care, Hyderabad. మన కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి eight zero seven four eight six eight two seven four. ఈ నెంబర్కి మీకు unani వైద్యంలో ఎటువంటి సలహాలు సంప్రదింపులు కావాలన్నా మీరు ఫోన్ చేయొచ్చు, లేదంటే కనుక మీరు వాట్సాప్ కూడా పెట్టచ్చు మెసేజ్. మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మేము నెక్స్ట్ ఎపిసోడ్స్లో మేము వాటిని క్లియర్ చేయడం జరుగుతూ ఉంటుంది యూజువల్గా. అయితే ఈరోజు మనం తీసుకునే ఇంకో కొత్త ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ పండు సిరీస్లో, అది పపితా అంటే బొప్పాయి పండు. ఈ బొప్పాయి పండు ఏదైతే ఉందో దానికి సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్యారికా పపాయ అని కూడా అంటుంటారు. దీనికి ఎన్నో అంటే దాని యొక్క కేవలం బొప్పాయి పండనే కాదు, ఆ చెట్టు యొక్క కాండం దగ్గర నుంచి మొదలుకొని వేర్ల దగ్గర నుంచి గింజల దగ్గర నుంచి ఆకుల దగ్గర నుంచి ప్రతిదీ దానిలో మెడిసినల్ వాల్యూస్ చాలా మెండుగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈరోజు మనం ఈ ఎపిసోడ్స్లో కేవలం కొన్ని వాటి గురించి మనం తెలుసుకుందాం ఇవాళ. సో పపితాకి ముఖ్యంగా అన్నిటికన్నా చెప్పాలి అంటే కనుక దాని యొక్క న్యూట్రిషనల్ వాల్యూ వల్ల దాన్ని ఫల్ అంటే పండుగ బాగా ఫుడ్ లాగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. అలాగే హాజిమ్, హాజిమ్ అంటే ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ని డైజెషన్ని చాలా ఇంప్రూవ్ చేసి బాగా డైజెషన్ అయ్యేలాగా చేసే ఒక తత్వం ఏదైతే ఏదైతే గుణం ఏదైతే ఉందో దీనిలో దాన్ని మనం హాజిమ్ అంటాం unani మెడిసిన్లో. అలాగే ముష్తహి అంటే ఎవరికైతే ఆకలి సరిగ్గా వేయట్లేదు అంటారో అలా ఆకలి బాగా వేయడానికి, ఎంజైమ్స్ బాగా ప్రొడ్యూస్ అవ్వడానికి డైజెస్టివ్ సిస్టంలో ఈ పపితా అన్నది చాలా ఎక్కువగా హెల్ప్ అవుతుంది. దాన్నే ముష్తహి అంటారనమాట unani మెడిసిన్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాసిరే రియా. కాసిరే రియా అంటే బాడీలో ఎన్నైతే ఈ వ్యర్థ గ్యాసెస్ ఏవైతే ఉంటాయో, లేదంటే కనుక డైజెస్టివ్ సిస్టంలో వాటర్ సరిగ్గా తాగనందువల్ల కానీ, లేదంటే డైజెషన్ సరిగ్గా లేనందువల్ల కానీ, లేదంటే లోపల ఏదైతే ఇంటెస్టినల్ ఫ్లూయిడ్స్ ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా ప్రొడ్యూస్ కానందువల్ల కూడాను చాలామందికి ఈ గ్యాస్ అన్నది మొత్తం బాడీలో ఫామ్ అయిపోతూ ఉంటుంది, ఈ ఇంటెస్టైన్స్లో ముఖ్యంగా. అలాంటి వారికి ఈ పండు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంటే ఆ మొత్తం ఆ గ్యాషియస్ ఏదైతే వేస్ట్ ఉందో దాన్ని అంతా కూడాను బయటికి పంపించడంలోనూ దాన్ని రియా అంటాం మేము. ఆ రియా అన్నది పూర్తిగా దాన్ని కంప్లీట్గా తగ్గించడంలోనూ, తర్వాత మళ్ళీ మళ్ళీ అది ఎక్కువగా ప్రొడ్యూస్ కాకుండా నార్మల్ వేలో మన బాడీలో ఖచ్చితంగా కొంత గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంటుంది, అది నార్మల్సీకి మించకుండా అది ఎక్కువ కాకుండా ఈ పండు అన్నది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
అలాగే నెక్స్ట్ దీని యొక్క గుణం వచ్చేసి ఏంటంటే ముదిరే బాల్. ముదిరే బాల్ అంటే ఏంటంటే యూరిన్ అన్నది ఫ్రీగా రావడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది ఈ పండు అన్నది. అందుకే ఎవరికైతే మూత్ర సంబంధిత వ్యాధులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు కనుక ఈ పండు డైలీ కనుక తీసుకున్నట్టయితే కనుక యూరిన్ సమస్యలు, యూరిన్ సరిగ్గా రాకపోవడము, లేదంటే యూరిన్ ఆగాగి రావడము, ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ పండు చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే ముఫత్తితే హిసాత్ అంటే లోపల ఏవైతే కిడ్నీ స్టోన్స్ ఉంటాయో, లేదంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటాయో, లేదా బాడీలో ఎక్కడెక్కడ స్టోన్స్ ఉన్నా సరే ఆ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని బ్రేక్ చేయడంలో కూడాను ఈ పండు హెల్ప్ చేస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే మందులన్నీ మానేసి కేవలం ఈ పండు తింటే చాలు లోపలన్నీ కరిగిపోతాయి, అన్నీ ఇదైపోతాయి, అలా కాదు. దీనిలో ఆ గుణాలు ఉన్నాయి కాబట్టి డైలీ ఇది తీసుకున్నట్టయితే కనుక వన్స్ ఎవరికైతే స్టోన్ ఫామ్ అయిపోయిందో వాళ్ళు కనుక స్టోన్ కరిగించుకున్న తర్వాత unani మెడిసిన్స్ వాడిన తర్వాత ఈ పండు రెగ్యులర్గా తిన్నట్టయితే కనుక వాళ్ళకి మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫామ్ కాకుండా చెక్ చేసుకుంటుంది అనమాట అది. అండ్ చిన్న చిన్న ఏవైతే స్టోన్ అంటే ఇనీషియల్ స్టేజెస్లో ఏవైనా స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అంటే కనుక వెంటనే అది ఏం చేస్తుంటుందంటే ఈ పండు కనుక బాగా రెగ్యులర్గా మీరు తీసుకుంటే కనుక అవి ఫామ్ కాకుండా చూస్తుంది అదా. అలాగే ములయ్యన్, ములయ్యన్ అంటే ఏంటంటే మోషన్ అన్నది ఫ్రీగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటుంది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు కనుక ఈ పపీతాని కనుక డైలీ తీసుకుంటే కనుక వాళ్ళకి చక్కగా మోషన్ ఫ్రీగా అవుతూ ఉంటుంది. సో ఇన్ని చక్కని గుణాలున్న ఈ పపీతా ఏదైతే ఉందో దీన్ని మీ డైలీ లైఫ్లో ఒక భాగం చేసుకోండి. చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే యూజువల్గా ఎవరికైతే ఈ డెంగీ ఫీవర్ ఉంటుందో, వా వచ్చి వెళ్ళిపోయి ఉంటుందో, హిస్టరీ ఉంటుందో వాళ్ళందరూ కూడాను కనీసం వారానికి మూడు నాలుగు రోజులైనా సరే ఒక కప్పు పపీతా ఇది తినడం అన్నది అలవాటు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇలాంటి ఫీవర్స్ ఏవైతే మలేరియా ఉంటాయో, టైఫాయిడ్ ఉంటాయో, లేదంటే డెంగీ ఇలాంటి ఫీవర్స్ ఏవైతే వచ్చి వెళ్తాయో ఇలాంటి డిసీజెస్కి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఆ కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలి అంటే కనుక the best thing ఏముంది, మీ ఫ్రూట్స్లో మీరు తినే ఫుడ్లో ఒక కప్పు పపాయా కనుక యాడ్ చేశారంటే కనుక చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది ఇది. సో ఇంత చక్కటి పండుని డైలీ తీసుకోండి, తీసుకొని ఆరోగ్యంగా ఉండండి. Thank you so much.